ఈరోజు జేఏసీ యాక్షన్ కమిటీ సర్పంచుల సంఘం ఎ- ఎలాంటి పిలుపునివ్వలేదు. ఈరోజు అసెంబ్లీ ముట్టడిస్తామని భయంతో కాంగ్రెస్ ప్రభుత్వము ముందస్తుగా అరెస్టు చేసి మా సర్పంచులను భయప్రాంతాలకు గురి చేస్తుంది. రాత్రి నుండే, ఆత్మరాత్రి నుండే మా సర్పంచ్ సోదరు వాళ్ళ ఇంటి ముట్టు చుట్టుముట్టి ఎప్పుడైతే బయటికి వెళ్తారో, ఎప్పుడైతే పట్టుకుందామని భయప్రాంతాలకు గురి చేస్తూ మా కుటుంబాలను కూడా భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నారు, మీరు గతంలో కూడా యాభై ఏళ్ళు పరిపాలించిన అంటున్నారు కదా, ఇలా ఎందుకు మా ఇంత కక్ష? మేము సర్పంచులు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు. అంటే సుమారుగా మీ కాంగ్రెస్ కు సంబంధించిన సర్పంచులు కూడా గతంలో కూడా ఎన్నికయ్యారు కదా, మీరు వాళ్ళని అడిగి తెలుసుకోండి. కరోనా సమయంలో ఎంత కష్టకాలంలో మేము పని చేసినాం, మేము అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఏ పని చెప్పినా మేము ఎంత జాగ్రత్తగా ఎంత నాణ్యతగా చేసినామో ఆ మీరు అడగండి, చెప్తారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను మళ్ళీ సూటిగా అడుగుతున్నాను, మేము అడ్డుకోవడం మొదలు పెడితే మీరు ఇలానే ప్రవర్తిస్తే, మీరు ఇట్లే ఉంటే మీ ఎమ్మెల్యేలను, మీ మినిస్టర్లను, అవసరమైతే మిమ్మల్ని కూడా ఎక్కడికక్కడ మేము సర్పంచ్లు మేము అడ్డుకుంటాం. కానీ మేము అది కాదు, మేము చేసిన పనులకు మాకు బిల్లులు ఇవ్వండి, మనల్ని ఆదుకోండి. ఎంతో మంది మా సర్పంచులు అమరులు అయ్యారు, ఎంతో మంది మా సర్పంచులు కూలి పనికి వెళ్ళారు, ఎంతో మంది మా సర్పంచులు బిచ్చం ఎత్తుకున్నారు. అయినా మీకు నిమ్మకు నీరెత్తనట్టు, ఇలా దున్నపోతు మీద వాన పడ్డట్టు, ఆ ప్రభుత్వమే ఆకున్నాకంటే ఈ ప్రభుత్వం ఇంకా మూతలాగే ప్రభుత్వం లాగా మీరు ప్రవర్తిస్తున్నారు. అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వమా, ఇప్పటికైనా దిగివచ్చి మా సర్పంచ్ సమస్యలు తీర్చి మీరు వెంటనే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ పోవాలని హెచ్చరిస్తున్నాను. లేని పక్షంలో మేము ఎక్కడికక్కడ నిలదీస్తాం. మేము పిలుపునిస్తే మీరు మీ పోలీసు వ్యవస్థ కూడా మనల్ని ఆపలేరు. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.